ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ 39వ వర్ధంతి సందర్భంగా బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మహనీయుడు babu jagjivan ram వర్ధంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మహనీయుడు డాక్టర్ babu jagjivan ram చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ, వారు అణగారిన వర్గం నుంచి భారతదేశానికి ఉప ప్రధానిగా ఎనలేని సేవలు అందించి అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా ఎదిగిన విధానంతో వారు భారతదేశానికి ఉప ప్రధానిగా అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా ఎదిగిన విధానాన్ని నేటి సమాజం ఆదర్శంగా తీసుకొని, అణగారిన వర్గాల నుంచి ఆణిముత్యం వలె నేటి యువత దేశ ఎదుగుదలకు ఎంతో కృషి చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేసుకుంటూ, వారి అడుగుజాడలో నడవడం కోసం ప్రతి ఒక్కరూ మహనీయుల ఆశయ సాధనను ముందుకు తీసుకుపోయే విధంగా పనిచేయవలసిందిగా బహుజన సేన రాజన్న సిరిసిల్ల ఆర్గనైజేషన్ తరఫున కోరుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై భీమ్, జై భీమ్.